మండిగిరి సర్వేనెంబర్ నలభై మూడు నాలుగు వందల
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. రావాలి కలెక్టర్ గారు బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ గారు బయటికి వెంటనే.
ముప్పైలో ఉంది. ఆ ప్రాంతంలో గతంలో పట్టాలు కూడా ఇచ్చారు. ఇప్పుడు వాటిని ఏదో రద్దు చేశారో ఏం చేశారో తెలియదు కానీ కొంతమంది ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఈ స్థలానికి ప్రభుత్వంతో మేము కొనుక్కున్నాము, ఇది మాకు కేటాయించారు, ఈ దేవస్థానాన్ని అక్కడ ఉండే అన్నదానం సత్రాన్ని తొలగించాలంటున్నారు. ఈ దేవస్థానం భూములకి రక్షణ లేకుండా పోతుంది. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలా. ఈ బెదిరింపులకు పడి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలా. అసలు ఒక్కసారి కేటాయించిన పట్టాలని మళ్ళీ మళ్ళీ ఎట్లా ఇస్తున్నారో ఎలా అమ్ముకుంటుందో దానిపైన ఎంక్వైరీ చేశారు. ఇది స్పందనలో మీరు రికార్డ్ చేయించిన ఇంకోటి ఏదబ్బా, ఇది ఇక్కడ ఉంది. ఆ ఫోటో చూపించు మన మీనాక్షి నాయుడు. బయటది ఇది దేవస్థానం ఇక్కడ. అలాగే సేమ్ ఇలాంటిదే సిమిలర్ ఒక ఇష్యూ ఇది బాల్యకులంలో. ఈ స్థలాన్ని అంతా ఇది ప్రభుత్వ స్థలం, దీన్ని కూడా అంతా చదును చేసేసి ఇక్కడ మళ్ళీ ఏవో నిర్మాణాలు చేయాలంటారు. ఈ రెండింటి పైన మీరు పూర్తి స్థాయి దర్యాప్తు ఇచ్చిన వీటిని కాపాడాలని మేము కోరుతున్నాం. వీటిని మీరు స్పందనలో రికార్డ్ చేసి ఇచ్చి మాకు ఎండార్స్మెంట్ ఇవ్వాలి. అలాగే మీరు మాకు హామీ ఇవ్వాలి దేవస్థానానికి ఎలాంటి ప్రమాదం జరగదు. అది
జై శ్రీరామ్.
ఫోటోస్ ఇచ్చేయండి, వెళ్ళండి అక్కడ వెళ్ళండి. వెళ్ళండి. పో నాకు. జై శ్రీరామ్. ఎంతో చారిత్రక పేరు కలిగినటువంటి ఆదోని పట్టణం శివార్లో మండిగిరి పరిధిలో నాలుగు వందల ముప్పై సర్వే నంబర్లో వందల సంవత్సరాల క్రితం శ్రీ తాయమ్మ దేవస్థానం నిర్మించబడింది. అక్కడ ఎన్నో క్వారీ యాక్టివిటీస్ జరిగితేనో లేకుంటే అక్కడ నిరుపేదలు ఎంతమంది ఉంటే కూడా అమ్మవారు అందరికీ ఏ ప్రమాదము జరగకుండా వందల సంవత్సరాలుగా కాపాడుతూ వస్తుంది. కాపాడమే కాకుండా కోరిన కోరికలు తీర్చే తల్లిగా తాయమ్మ దేవస్థానం వర్ధిల్లుతోంది. అయితే ఈరోజు దురదృష్టవశాత్తు ఈ సర్వే నంబర్లో గతంలో దశాబ్దాల కాల క్రితం వందల మంది పేదలకు పట్టాలు ఇచ్చారు. అయితే ఇప్పుడు కొత్తగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కి ఇవి కేటాయించబడ్డాయనే ఒక సాకుతో కొంతమంది దౌర్జన్యంగా ఆ భూమిని వారు స్వాధీనపరచుకోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి తాయమ్మ దేవస్థానాన్ని, ఆ దేవస్థానంలో నిత్యము అన్నదానం జరుపుతున్నటువంటి అన్నదాన కేంద్రాన్ని తొలగించాలని, తొలగించకపోతే తమే జేసీబీ వచ్చి దాన్ని పగలగొడతామని అక్కడ ఉండే భక్తులను, అక్కడ ఉండే హిందూ సామాన్య హిందూ ప్రజానికాన్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఇది చాలా దురదృష్టము. భారతదేశంలో రాజ్యాంగ ప్రాతిపదికన కార్యక్రమం జరగాల. ఒకవేళ వారికి ఏదైనా ప్రభుత్వమో లేకుంటే ప్రైవేటు వ్యక్తుల్లో సదరు స్థలాన్ని కేటాయించబడి ఉండి దాంట్లో ఏ విధమైన ఆక్రమణలు ఉంటే దాన్ని సంప్రదించడానికి అనేక ప్లాట్ఫామ్లు ఉన్నాయి, అనేక వేదికలు ఉన్నాయి. అయితే ఇక్కడ కొంతమంది వారి వెనుక ఉన్నటువంటి మంది మార్బలము, రాజకీయం యొక్క బలము, గర్వంతో దేవస్థానాలను కూడా కూలగొట్టే స్థాయికి వచ్చారు. ఈ విషయాన్ని విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా రామాంజనేయులు, అలాగే ఇక్కడ ఉన్న భక్తుల తరఫున మేము ఖండిస్తున్నాము. వెంటనే ఈ తాయమ్మ దేవస్థానాన్ని ఆ సర్వే నంబర్లో జరిగినటువంటి అన్ని అక్రమాలపైన విచారణ జరిపి దేవస్థానాన్ని కాపాడాలి, దేవస్థాన అన్న అన్నదాన కేంద్రాన్ని కాపాడాలి. లేకపోతే దీనిపైన ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని నేను కోరుతున్నాను. జై శ్రీరామ్. రామాంజనేయులు, రాష్ట్ర అధ్యక్షుడు, విరాట్ హిందుస్థాన్ సంఘం.
జై శ్రీరామ్.